హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ తోటి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ని ఎలా కట్ చేసి అదేవిధంగా మనకి కట్ వర్క్ కూడా వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt cross cutting అనమాట. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే ఇంతే నీట్గా వస్తుందండి. చూసారా కట్ వర్క్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. కట్ వర్క్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నేను కటింగ్ అనేది. సో ఇప్పుడైతే నేను వన్ మీటరు లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది షార్ట్ హ్యాండ్సే, మరి ఎల్బో హ్యాండ్స్ వర్క్ అయితే కాదు. వన్ మీటర్ అయితే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకుని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేశాను. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి. హ్యాండ్ కోసం నేను ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఎల్ స్కేల్ తీసేసుకుని ఫోల్డింగ్ వైపుకి చూడండి, నేను మీకు కరెక్ట్గా చూపిస్తాను. ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఆపోజిట్ వైపు కూడా స్కేల్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఎల్ స్కేల్ వల్ల ఇది ఒక లాభం ఉంటుందండి. ఇది ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకున్నారని సరిపోతుంది. ఇలా ఫోర్ లేయర్స్ టచ్ అయిన చోట ఇలా ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా స్ట్రైట్గా ఒక స్కేల్ వస్తుంది. లైన్ వేసుకుని ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు ఎగస్ట్రా అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే నాకు బార్డర్ వచ్చేసింది, పైగా కట్ వర్క్ కాబట్టి సరిపోతుంది క్లాత్ అనేది నాకు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ కింద మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ తీసుకోకండి, హైట్ ఎక్కువ అయిపోతుంది హ్యాండ్ హైట్. సో ఇది అయిపోయిన తర్వాత చంక డౌన్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫస్ట్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇంతవరకు నాకు దగ్గర దగ్గర ఎనిమిది మీద రెండు గీతలు అలా వచ్చిందనమాట, ఎనిమిది పావు అలాగా. సో నాకైతే ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది. ఎనిమిదో నెంబర్తో వస్తే ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు తీసుకోవాలి చంక డౌను. అది ఎనిమిదైనా ఎనిమిది పావు ఎనిమిదిన్నర ఏదైనా సరే పర్లేదండి. సో ఇక్కడ కూడా ఎనిమిది మీద రెండు గీతలకు ఒక మార్కింగ్ వేస్తున్నాను. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లాగా పెట్టేసుకున్నా పర్లేదు, టేప్తో కొలుచుకున్నా పర్లేదు. సో ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ అండి, ఛానల్ స్టార్ట్ చేయకముందు కుట్టాను అనమాట. ఇప్పుడు స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలి. సో బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఇలా క్రాస్గా ఉన్న చోట మనం పాతకు రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు, ఎనిమిదో నెంబర్తో వస్తే ఇలా క్రాస్గా పాతకు రెండు. సో ఇలాగా నేను చూపించినట్టు ఇలా మార్కింగ్ వేసుకుంటే బ్యాక్ కర్వ్ అనేది ఒక కూడా ఒక్క ముడత కూడా రాదు. తర్వాత వచ్చేసి ఈ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, చంక దగ్గర వన్ ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్, ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఏ సైజు వాళ్ళకైనా ఈ ప్లస్ గుర్తు నుంచి హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు.
సో ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, అంతే. మీకు ఫ్రంట్ పార్ట్లో ముడత రాదు, బ్యాక్ పార్ట్లో కూడా ఒక ముడత కూడా రాదు. ఆల్రెడీ మన వాళ్ళు బాగా ట్రై చేశారండి ఈ మెథడ్ అనేది, చాలా బాగా ఉందంట, కామెంట్ చేశారు, చాలామంది కామెంట్ చేశారనమాట. ఈ హ్యాండ్ మెథడ్ అనేది చాలా సింపుల్గా ఉందక్క, ఒక ముడత కూడా రాలేదని. సో అయిపోయిందండి. మనకి సైడ్కి జాయింట్ లైట్గా పడుతుంది, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసుకోండి. మనం ఎంతైతే హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నామో అంత ఐబ్రో షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి ఒక మార్కింగ్ వేశాను. మనకి కొంచెం అతుకు పడుతుందని చెప్పాను కాబట్టి ఎలాగో వన్ మీటర్ క్లాత్ ఉంది కదా, ఇక్కడ కొంచెం జాయింట్ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటే ఇలా ఎల్ స్కేల్ సహాయంతో మనకి ఈ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవచ్చు సైడ్కి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకి back part, front part cut చేయకూడదు. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని మన వైపుకి ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా స్ట్రైట్గా ఒక లైన్ వచ్చేస్తుంది. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ ఒక స్పెషల్ ఉందండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉందన్నమాట. అయినా సరే మనం ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాలనేది చెప్తాను వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఒక బ్లౌజ్ చూస్తే సరిపోతుంది, ఇంత కష్టమైన బ్లౌజా అనిపిస్తుంది కానీ ఈజీగా ఉంటుంది అనమాట కట్ చేసేటప్పుడు. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. అయితే నాకు బ్లౌజ్ చూడగానే ఏమనిపించింది అంటే చిన్న సైజ్ లాగా అనిపించింది, అందుకు నేను నెక్ కింద నుంచి చూస్తున్నాను. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అంటే తొమ్మిది మీద రెండు గీతలు, కానీ ఇక్కడ నెక్ కింద నుంచి చూస్తే మనకి ఎంత వచ్చింది, పదిహేడు ఇంచులు, అంటే ఎంత ఎనిమిదిన్నర. ఎంత డిఫరెంట్ ఉంది మనకి, చాలా డిఫరెంట్ ఉంది కదా. సో ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలని చెప్తాను. అంటే వీళ్ళకి చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ, వీళ్ళకి చంక దగ్గర లావ్ అయిపోతూ ఉంటుంది అనమాట. నేనైతే ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టాను ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి. తర్వాత నేను ఎలా అడ్జస్ట్ చేసి కుడతానో చూద్దాం. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి, అందుకని నా బ్లౌజ్ నాకే కొలత బ్లౌజ్కి వచ్చింది. తర్వాత హైట్ కింద గీత దగ్గర నుంచి షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది. తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. రెండు రకాల చెస్ట్ లూజ్ వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు మనకి కింద పట్టీకి ఎంత కావాలంత ఖర్చు వదిలేసుకుని నెక్ వీపు పాటలో ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి, అంటే మనకి చంక ఎక్కువ ఉంది కదా, సైజ్ ఎక్కువ అనమాట. రెండు పావు అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న షోల్డర్ మార్కింగ్. మొత్తానికి ఐదున్నర వరకు ఉన్నట్టు ఉండాలండి. ఐదున్నర కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఐదున్నర పెడుతున్నాను, ఐదున్నర కన్నా ఒక గీత తక్కువే ఉంది. చంక డౌన్ వచ్చేసి నేనైతే ఆరు మీద రెండు గీతలు తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా ఎనిమిదిన్నర తీసుకుంటున్నాను చెస్ట్ మార్కింగ్ అనేది. చూడాలి, ఇది ఫైనలైజ్ కాదు, మనం అన్ని ప్రతీది కూడా చెక్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇది కష్టమైన బ్లౌజ్ అంటారు దీన్ని, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. రెండు రకాల చెస్ట్లు వచ్చినాయి మనకి.
ఆర్మ్ లూజ్తో చూస్తే థర్టీ సెవెన్, అదేవిధంగా మనకి నెక్ కింద చూస్తే థర్టీ థర్టీ ఫోర్ ప్లస్ అలా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ షేప్ అయితే తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి, మ్యాచ్ అవుతుందా లేదా. ఓకేనా? ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, ఆరు పావు వరకు తీసుకున్నాను చంక డౌను. నాకైతే ఎనిమిది వచ్చిందండి, ఇంకా రెండు గీతలు తక్కువే వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఒక చెస్ట్ మార్కింగ్ కదా, ఇంకొక రెండవ చెస్ట్ మార్కింగ్ కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కరెక్ట్గానే ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేశాను. మార్కింగ్ వేసినా కూడా నాకు రెండు గీతలు తక్కువ వస్తుంది. రెండు గీతలు అంటే ఫోల్డింగ్ మీద రెండు గీతలు, అదే మనం ఓపెన్ చేస్తే నాలుగు గీతలు, దగ్గర దగ్గర పావు. అలాంటప్పుడు మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట నార్మల్గా అయితే. కానీ ఇక్కడ ఏంటి రెండు చెస్ట్లు వచ్చినాయి మనకి, థర్టీ సెవెన్ ఒకటి, థర్టీ ఫోర్ ఒకటి. సో నేనైతే తొమ్మిది పావుకి మార్కింగ్ వేస్తున్నాను ఇక్కడ. అంటే ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది కదా మనకి, దానికి వన్ ఇంచ్ కలిపేస్తే చెస్ట్ లూజ్ వస్తుంది కదా. ఇప్పుడు చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కొంచెం దగ్గర దగ్గరగా ఎనిమిది మీద రెండు గీతలు దగ్గరగా వచ్చిందండి. పర్లేదు, ఉంచేసుకోవచ్చు. ఆరు పావు అనేది కరెక్ట్ అనమాట. ఆరు మీద రెండు గీతలు పెట్టాను కదా, ఇంకొక గీత పెంచుతున్నాను, ఆరు పావు అంతే. ఇంకా అంతకు మించి ఎక్కువ పెంచకూడదండి వీళ్ళకి, లేకపోతే వీళ్ళకి సరిగ్గా సెట్ అవ్వదనమాట. సో ఇలాంటి వాటిని కష్టమైన బ్లౌజులు అంటారు. సో కింద మూడు ఇంచులు తీసేసుకోండి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి. సో అర్థమైంది కదా, ఆరు పావు కన్నా ఎక్కువ వెళ్ళలేదు. చంక డౌన్ అనేది, చెస్ట్ లూజ్ అనేది రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అలా బ్యాలెన్స్ చేస్తూ చెస్ట్ లూజ్ అనేది ఉంటుందన్నమాట. సో మొత్తానికి చూస్తే నాకు ఎనిమిది మీద రెండు గీతలు అనేది కొంచెము తొమ్మిది పావుకి అదేవిధంగా మనకి ఎనిమిదిన్నరకి మధ్యలో వచ్చింది. సో అలా వదిలేయండి, ఇంకా అంతకంటే ఎక్కువ డౌన్ చేయకూడదు చంక డౌను. చూడండి నేను కూడా కరెక్ట్గానే తీసేసుకున్నాను. One year two years back కుట్టిన బ్లౌజ్ అండి. అందుకని కస్టమరు నన్ను బాగా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట, కుట్టక్క కుట్టక్క అని బ్లౌజ్. వేరే వాళ్ళ దగ్గర సెట్ అవ్వదండి, నాకు తన గురించి బ్లౌజ్ గురించి నాకు మాత్రమే బాగా తెలుసు అనమాట ఎలా కుట్టితే సెట్ అవుతుందో. సో నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర, అంటే ఏడున్నర కన్నా కొంచెం తక్కువ. దీంట్లో సగం వన్ ఇంచు కలిపితే ఎనిమిదిన్నర. ఒక మార్కింగ్ వేసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. నా దగ్గర తప్ప వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోదనమాట. ఆరు పావు ఇప్పుడు మనకి ఇంకా ఆరున్నర పెడితే తొమ్మిది పావుకి సెట్ అవుతుంది, కానీ అంత పెట్టకూడదు అనమాట. తినకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది ఆరున్నర తీసుకుంటే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ బ్లౌజ్ ఎలా ఉంటుందంటే ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ కాదు, ఆరు పావు తీసుకోవాలి. అదేవిధంగా రెండు రకాల చెస్ట్లు వస్తున్నాయి, ఆ రెండు రకాల చెస్ట్లకి మధ్యలోనే మ్యాచ్ అవుతుంది. అలా అని చెప్పేసి తొమ్మిది పావుకి మ్యాచ్ అవ్వదు, ఎనిమిదిన్నరకి మ్యాచ్ అవ్వదు, ఆ మధ్యలో మ్యాచ్ అవుతుంది అనమాట. అలా వదిలేయాలి. అందుకని వీళ్ళకి నా దగ్గర మాత్రం బ్లౌజులు సెట్ అవుతాయి. నేను బయట టూర్కి వెళ్ళొచ్చాను, ఫోర్ డేస్ ఆగారండి నా కోసము, ఇంకా వేరే చోట ఇవ్వలేదన్నమాట. వేరే చోట ఇస్తే సెట్ కాదంట. ఇప్పుడు వచ్చేసి కోరాస్ మన వైపు వేసుకోవాలి. అదేవిధంగా ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉండాలి.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. కింద డీప్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది, ఇదంతా అయిపోయిందండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా నెక్ దగ్గర కూడా, సో ఇక్కడ వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఇలాగా ఎల్ స్కేల్ తోటి, అదే ఎల్ షేప్ దగ్గర ఇలా వీలర్ తోటి మార్కింగ్ వేసుకుంటే ప్రింట్ లాగా పడుతుంది అనమాట. మనకి హాఫ్ ఇంచ్ లో తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎలా తీసుకోవాలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా స్ట్రైట్గా మంచిగా నీట్గా చేసేసుకోండి. ఇప్పుడు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలి. ఇలా హుక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ డీప్ దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టి షోల్డర్కి మధ్యలోంచి షోల్డర్కి మధ్యలోంచి నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. నాకు ఆరు పావు వచ్చింది. ఆరు పావు కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనకి క్రాస్గా స్టిచ్ వేస్తాం కదా నెక్ దగ్గర, అప్పుడు క్లాత్ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. అందుకని మీరు ఆరు రెండు గీతలు ఎక్కువ తీసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. రౌండ్గా నీట్గా రావడానికి ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఒక రెండు గీతలంతా క్రాస్గా తీసుకుంటే రౌండ్ నీట్గా వస్తుంది అనమాట. అర్థమైంది కదా? నెక్ డీప్ కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకుని నా మెత్తలోనే కుట్టాలి, అప్పుడు బ్లౌజులు బాగా సెట్ అవుతాయి. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాము, క్రాస్గా స్టిచ్ వేస్తాం భుజాలు జారకుండా. ఆ రెండు గీతలు అనేది అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఖర్చులు అన్నీ కలపడానికి పైనుంచి మార్కింగ్ వేసుకోవాలి, షోల్డర్ దగ్గర ఉంది కదా అక్కడి నుంచి. అయితే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ గీత దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి గీత దగ్గర నుంచి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఫస్ట్ అయితే చూసుకుందాము. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకైతే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసేయండి. ఇప్పుడు ఎల్ షేప్ స్కేల్ తీసేసుకుని ఈ ఉక్సు పట్టి కాజాపట్టి గీత ఉంది కదా అక్కడ కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు స్ట్రైట్గా లైన్ వస్తుంది, లేకపోతే స్ట్రైట్గా రాదు. ఇలాగా ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి. చెప్పాలంటే బాడీ పరంగా చూస్తే చిన్న సైజు, ఆర్మ్ లూజ్ ప్రకారం చూస్తే పెద్దది. సో నేనైతే రెండు పావుకే మార్కింగ్ వేస్తున్నాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు.
హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మెయిన్ డాట్ హైట్ ఇలా షేప్ ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్ ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకో మార్కింగ్. ఈ మార్కింగ్ అనేది పర్మనెంట్ కాదు, కుట్టేటప్పుడు మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర నుంచి స్ట్రైట్గా మార్కింగ్ వేస్తాం అనమాట. సో కేవలం మనకి అదొక డాట్ అని తెలియడానికి మాత్రమే నేను మార్కింగ్ వేస్తాను. కుట్టేటప్పుడు కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది. అందుకనే చెప్తాను ప్రతి వీడియోలో నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టమని, సగం మీ మెథడ్ కాకుండా సగం నా మెథడ్ కాకుండా. అలా చేయటం వల్ల బ్లౌజులు బాగా కుదురుతాయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, మరి సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేయాలండి ఖర్చులకి. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తున్నాం మనం. రెండున్నర ఉండాలండి, రెండున్నర ఉంటే మనకి షేప్ అనేది బాగుంటుంది అనమాట చూడడానికైనా. ఎక్కువ ఎక్కువ ఉంటే బాగోదు. ఇలాగా కొంచెం క్రాస్గా కట్ చేసేసుకోండి. అర్థమైంది కదా, మనకి బ్యాక్ పార్ట్ దగ్గర ఆల్రెడీ కింద పట్టి అతకడానికి మనం ఖర్చు ఉన్నది కాబట్టి మళ్ళీ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయక్కర్లేదు. పైన ఒక పావు ఇంచు వదిలేస్తే సరిపోతుంది. రెండున్నర వచ్చింది ఫైనల్గా నాకు. సో మోస్ట్లీ నాకు రెండున్నరే వస్తుందండి, పాతొక మూడు అలా వస్తుంది. ఇక్కడ కూరని కట్ చేసేద్దాం. కూరని కట్ చేసుకుంటే మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. ఆల్రెడీ కూర ఉంటుంది కదా, టైం వేస్ట్ కాదు. ఇప్పుడు మీకు ఇలాగా నీట్గా స్ట్రైట్గా రావాలంటే ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుంటే కొంచెం పొడుగ్గా ఉంటుంది కదా ఎల్ స్కేలు, మనకి ఈజీగా మార్కింగ్ వేసుకుంటానికి బాగుంటుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిన తర్వాత పొడుగు వచ్చేసి పదకొండున్నర పన్నెండు ఇంచుల వరకు తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి లేదు. కానీ వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కదా, అందుకని మనకి క్లాత్ కూడా ఎక్కువే ఉంటుంది. పదకొండున్నర వరకు తీసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి, మూడు మీద రెండు గీతలు. హాఫ్ ఇంచ్ వదలాలి, పావు ఇంచు కాదు, ఎందుకంటే మన కింద పైన ఖర్చు కావాలి. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు మెయిన్ డాట్ దగ్గర. సైడ్ జాయింట్ వైపుకి ఎంత, రెండున్నర అంతే. ఇలా షేప్ ఇచ్చేయాలి, ఏమీ లేదండి, చాలా సింపులే, దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే.
అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మనకి ఇలా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉండాలండి. సో నా దగ్గర అయితే క్లాత్ ఉంది, వన్ మీటర్ తెచ్చారు కాబట్టి నాకు ఇంకొక లేయర్ తీసుకుంటున్నాను. నా దగ్గర క్లాత్ లేకపోతే వేరే కలర్తో వేస్తాను అనమాట. అంటే సేమ్ దగ్గర ఉన్న కలర్ తోటి ఇంకొక లేయర్ వేస్తాను. అయితే ఇక్కడ వచ్చేసి పైపింగ్ లైట్ గోల్డ్ కలర్ అండి, అందుకని చెప్పేసి మనకి మెడపట్టికి క్లాత్ అవసరం లేదు. ఇక్కడ మనకి ఇంకొక లేయర్ అయితే కట్ చేశాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. సో అయిపోయింది. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని నేనైతే గమ్ముతో మొత్తం కూడా జాయిన్ చేశానండి. అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను క్యాన్వాస్ తీసేసుకున్నాను. హ్యాండ్కి మనకి కట్ వర్క్ కావాలి కదా, పొడుగు అంటే రెండు చేతులకి ఎంత పొడుగు ఉందో అంత తీసేసుకుంటున్నాను. దగ్గర దగ్గర మీరు రెండు ఇంచుల వరకు తీసేసుకోండి, సరిపోతుంది. రెండు ఇంచుల వరకు తీసేసుకుని కట్ షేప్ రావడానికి ఒక పావు ఇంచ్ అంతా వదిలేయాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా లేదు, నేను ఎడ్జెస్ అనేవి నీట్గా చేస్తున్నాను. ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసేసేయండి. అయిపోయింది కదా. చూసారా, పైన నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసాను, ఎందుకంటే మనకి కట్ షేప్ రావాలి కదా అందుకుని. ఈ పొడుగైతే సరిపోతుంది, ఇంత ఎక్కువ అవసరం లేదు. దీన్ని కట్ చేసేద్దాం. ఇది రెండు హ్యాండ్స్కి అనమాట. ఇక నీట్గా చూడండి, నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ నీట్గా లేకపోతే మనకి షేప్లు కూడా నీట్గా రావన్నమాట. కరువు షేప్స్ అనేవి చాలామంది అడుగుతూ ఉంటారు, కరువులు అనేవి సరిగ్గా ఫోల్డ్ ఫోల్డ్ అయిపోతున్నాయండి అని. అయితే మనకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పిన్ని పెట్టేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుంటే మిడిల్లో మనకి మార్కింగ్ వేయడానికి బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్కకైనా ఇదే మెథడ్, ఇది మనకి హ్యాండ్కైనా నడానికైనా ఒకటే మెథడ్ అనమాట. సో ఇలా పిన్ని పెట్టేస్తున్నాను నేనైతేని. పిన్ని పెట్టేసుకుని మనకి కరువు తిప్పడానికి మనకి షేప్ నీట్గా రావాలంటే ఒక పావు ఇంచు వరకు ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఓకేనా. ఇప్పుడు మీరు ఏదైనా చిన్న మూత తీసేసుకోండి, మీకు సైజుని బట్టి అనమాట. వాటర్ బాటిల్ మూత అనుకోండి, కొంచెం కరువు అనేది పెద్దగా వస్తుంది, ఇంకో కొంచెం తక్కువ వస్తుంది. ఫోల్డింగ్ అయిపోతుంది కరువు షేప్ అనేది అంటున్నారు కదా, అది క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి. పల్చడి క్లాత్ అనుకోండి, మనం ఎంత ఎక్కువ క్యాన్వాస్ పెట్టినా కూడా అలా ఫోల్డ్ అవుతుంది అనమాట. కొంచెం దలసరిగా ఉన్న క్లాత్లతోటి కట్ వర్క్ పెట్టుకుంటే బాగుంటుంది. సో నేను తీసుకున్నది బాగానే ఉందండి, మీకు లుక్ తెలిసిపోతుంది. ఇక్కడ పైన ఒక పావు ఇంచు తీసుకున్నాను, కింద ఒక హాఫ్ ఇంచు. అప్పుడు కర్వ్ షేప్ బాగా వస్తుంది అనమాట. అర్థమైందా? పైన ఒక పావు ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు, ఇలా షేపులు తిప్పుకోవాలన్నమాట. పైన ఒక పావు ఇంచు వదిలేసాను, కట్ మార్కింగ్ బాగుంటుందని. హాఫ్ ఇంచు ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలా ఇలా కూడా. సో అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఐరన్ చేసేద్దామండి. దేని మీద ఐరన్ చేయాలి? లైనింగ్ క్లాత్ మీద చేసుకోవాలి. ఓకేనా? లైనింగ్ క్లాత్ మీద చేసుకుంటే మనకి మంచి నీట్గా వచ్చేస్తుంది. మీరు కొంచెం హీట్లో పెట్టుకోండి, లేకపోతే అంటుకోదు. గమ్ అనేది హీట్లోనే ఉండాలి. హీట్లో పెట్టేసుకుని మనం ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ని తీసేసాను. ఈ మార్కింగ్ అనేది అడుగు భాగంలో పెట్టేసుకుని పైన ఇది అంటిస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఆ మార్కింగ్ అనేది కనిపించాలండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి అనమాట. నేను అలాగా బండ గుర్తు పెట్టుకుంటాను. ఇంకా ఎక్కువసేపు వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట, తొందరగా అయిపోతాయి బ్లౌజులు. అలాంటి చిన్న చిన్న బండ గుర్తులు పెట్టుకున్నామంటే. ఫుల్ హీట్లో ఉండాలండి. నేనైతే కాటన్లో పెట్టేశాను, అప్పుడు హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, ఇక నీట్గా ఐరన్ చేసేసుకుని ఈ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ లోతు మార్కింగ్ అనేది అడుగు భాగంలో ఉంది. అలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఐరన్ చేసేయాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలాగా కుట్టాలో చూపిస్తాను. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంగో ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్, ఇది ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ మనకి ఉల్టా కాకుండా సీదా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. దీనిపైన మనం ఈ క్యాన్వాస్ అనేది ఉండాలి. ఫస్ట్ వచ్చి స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేయటం వల్ల మనకి ఇబ్బంది లేకుండా కర్వ్ అనేది కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఎంత సీనియర్స్ అయినా ఈ మెథడ్ ఫాలో అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు క్యాన్వాస్ పక్కనే ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు హ్యాండిల్ చేసుకుంటూ మీరు వెళ్ళాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇది వచ్చేసి జాక్ మిషన్ అయినా సరే చాలా ఫాస్ట్గానే నేను స్పీడ్ పెట్టుకున్నాను థర్టీలో అయినా సరే నేను మనం కాళ్ళతోటి హ్యాండిల్ చేయాలన్నమాట. సో ఈ మిషన్కి చేతితోటి వీలు పట్టుకుంటాం కుదరదండి. పాత మిషన్కి నేను ఏం చేసేదానంటే చక్రంతో హ్యాండిల్ చేసేదాన్ని, కానీ ఈ మిషన్కి అలా కాదు, కాళ్ళనే మనం మెల్లగా స్లోగా కుట్టాలి. ఇలాగా చూసారా నేను ఎంత మెల్లగా కుడుతున్నానో. రెండేసి రెండేసి కుట్లు కుట్టి సూదిని కింద దింపుతున్నాను. క్యాన్వాస్ పక్కన కుడుతున్నానండి కార్నర్కి, ఓకేనా. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఇలా క్యాన్వాస్ పక్కనే కుట్టినప్పుడు మనం సేమ్ కలర్ థ్రెడ్తోనే కుడతాం కదా, థ్రెడ్ కనిపించదు అనమాట. అయితే కుట్టు కనిపించగా మనం ఏం చేస్తామంటే బై మిస్టేక్లో కుట్టు దగ్గర కట్ చేస్తాము. అలా కట్ అవ్వకుండా ఉండటానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను.
ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇది కుట్టు అనమాట. ఇలా మార్కింగ్ వేసుకున్నారనుకోండి మనకి ఈజీగా తెలిసిపోతుంది. మనం కటింగ్ చేసినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని దాని పక్క నుంచే కట్ చేస్తాం. అదే మనకు కుట్టు తెలియదు అనుకోండి, కుట్టు కలిసిపోతుంది కదా సేమ్ కలర్ కాబట్టి మనం బై మిస్టేక్లో కట్ చేసామంటే ఇంకా ఏముండదండి, బ్లౌజ్ పాడైపోయినట్టే, చాలా తిప్పలు పడాలి మళ్ళీని. ఇప్పుడు నేను పక్క నుంచి ఇలా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి, ఇలాగా ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలాగ లైట్గా ఇలాగ లైట్గా కట్ చేయాలండి. ఇప్పుడు స్లోగా ఓపెన్ చేద్దాము. చూడండి ఇలాగా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఐరన్ చేయాలండి, అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో అందుకనే మనం కాస్ట్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇవ్వట్లేదు అంటే మన నేనేమనుకునేదానంటే వర్క్కి తగ్గట్టు మనీ రావట్లేదు కదా, ఐరన్ అవసరం లేదులే అనుకునేదాన్ని. కానీ ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చూస్తారు కదా, అలాగా నీట్గా కనిపించకపోతే ఎక్కడ కుట్టించో ఇలా ఉంది ఏంటి అనుకుంటారు కదా. అప్పుడు వాళ్ళకి తెలియదు కదా వీళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అందుకని ఐరన్ చేయట్లేదని. అప్పుడు మనల్ని తిట్టుకుంటారండి, అయ్యో ఎంత సరిగ్గా కుట్టలేదు, అస్సలు బాగాలేదని. ఇక్కడ కొంచెం కుట్టు మిస్ అయింది, అస్సలు బాగా కుట్టలేదు, ఎవరి దగ్గర కుట్టించామని అప్పుడు మనల్ని తిడతారనమాట. కానీ అవతల వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తగ్గ వాళ్ళకి తగ్గట్టు మనీ ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు ఇలా కుట్టారని అనుకోరనమాట. సో అందుకనే మనం మనీ ఇస్తేనే కుట్టాలండి, లేకపోతే కుట్టకూడదు. నాకు అది బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ కట్ వర్క్ మెయిన్ వచ్చేసి స్టార్టింగ్లో చాలా చాలా కట్ వర్క్ బ్లౌజులు కుట్టాను కదా, సో నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. ఐరన్ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది, ఐరన్ చేయకుండా ఇచ్చామనుకోండి మనం తిట్టుకుంటారు సరిగ్గా లేదు, అన్ని కుచ్చులు కుచ్చులు కింద ఉన్నాయని. ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకునేటప్పుడు కాటన్ క్లాత్ మీద అంటే లైనింగ్ క్లాత్ మీద ఐరన్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద చేసుకునేటప్పుడు హీట్ తగ్గించండి, ఓకేనా. ఇప్పుడు మొత్తం అయిపోయిందండి. ఐరన్ చేసుకొస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఐరన్ చేసుకుంటే. చూడండి ఎక్కడైనా ఒక్క ముడత కనిపిస్తుందా మీకు, ఒక కుచ్చు కనిపిస్తుందా? అలా ఉంటుందన్నమాట. సో కాబట్టి మనం మనీ తగ్గట్టే తీసుకోవాలి, దీనికి తగ్గట్టే మనీ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.